తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మున్సిపాలిటీ 60 వసంతాలు పూర్తి కావడంతో వజ్రోత్సవ వేడుకలు చేయడానికి రంగం రెడీ. వజ్రోత్సవ వేడుకలను ఏకపక్ష నిర్ణయంతో చేస్తున్నారంటూ మండిపడ్డ నిడదవోలు పట్టణ ప్రజల సంక్షేమ సంఘం అధ్యక్షులు జువ్వల రాంబాబు. పట్టణ కౌన్సిలర్లను, అఖిల పక్షాలను కలుపుకోకుండానే ఏకపక్ష నిర్ణయాలతో వజ్రోత్సవ వేడుకలు నిర్వహిస్తున్నారంటూ ప్రెస్ మీట్. వజ్రోత్సవ వేడుకలకు అఖిల పక్షాలు దూరం, సముచిత స్థానం కల్పించలేదంటూ మండిపడుతున్న అఖిల పక్షాలు. ఈ నెల 16న నిర్వహించనున్న నిడదవోలు మున్సిపాలిటీ వజ్రోత్సవ వేడుకల 5K run, 5K run కార్యక్రమంలో పాల్గొనేందుకు నిరాకరిస్తున్న అఖిల పక్షాలు.
నిరవధ్యపురం అనే చారిత్రక నేపథ్యం గల నిడదవోలు పట్టణం గణపతి సెంటర్ నుంచి నిడదవోలు పట్టణ ప్రజల సంక్షేమ సంఘం తరపున మీడియా మిత్రులందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకున్నాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, నిడదవోలు 1964లో మున్సిపాలిటీగా ఏర్పడింది. ఇప్పటికీ 60 సంవత్సరాలు పూర్తయింది. ఈ 60 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మున్సిపల్ కౌన్సిల్ డైమండ్ జూబిలీ ఉత్సవాలు జరపాలని చెప్పేసి నిర్ణయించారు. డైమండ్ జూబిలీ నిర్వహించడం అనే దాన్ని పట్టణ ప్రజల సంక్షేమం తరఫున మేము స్వాగతిస్తున్నాం. అయితే ఇది ఏకపక్ష నిర్ణయం. నిడదవోలు ఏజెన్సీకి ముఖద్వారం, చారిత్రక నేపథ్యం గల ఈ పట్టణం శ్రామిక ప్రజలతోటి, పేద ప్రజలు, కార్మికులతోటి నిర్మించబడ్డ పట్టణం. అలాగే మున్సిపాలిటీకి ఏర్పడిన తర్వాత అనేక రాజకీయ పార్టీలు, ప్రముఖులు, పట్టణ సేవా సమితి, పట్టణ పౌర సమితి, మధ్యలో ఎర్రజెండా కూడా ఒక 5 సంవత్సరాల పాటు ఈ నిడదవోలుని పురపాలన చేసిన సమయం అందరికీ తెలిసిందే. ఇంత చారిత్రాత్మకమైన ఘట్టాలన్న ఈ నిడదవోలు పట్టణంలో 60 సంవత్సరాల డైమండ్ జూబిలీని ప్రజలందరూ, అన్ని వర్గాలు, అన్ని సామాజిక వర్గాల ప్రజల్ని, వివిధ రాజకీయ పార్టీల్ని, స్వచ్ఛంద సంస్థల్ని, ప్రజా సంఘాలని, వాణిజ్య వ్యాపార సంస్థల్ని, విద్యా సంస్థల్ని అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి ఈ డైమండ్ జూబిలీ జరపాలి. కానీ విచిత్రం ఏంటంటే ఈ ఉత్సవాలు జరపడానికి కౌన్సిల్ ఉన్న ఏకపక్ష నిర్ణయం చేయడం సరైనది కాదు, మేము వ్యతిరేకిస్తున్నాం.
కనీసం కౌన్సిల్ ఉంది, కౌన్సిల్లో కూడా తీర్మానం చేసి డైమండ్ జూబ్లీ జరుపుతున్నారని కూడా చెప్పలేదంటే అరే మరి ఎంత ఏకపక్షంగా వెళ్ళారు అనేది మాకు అర్థమవుతుంది. ఎవరైనా పరిపాలన చేసేవాళ్ళు 5 సంవత్సరాలే, 5 సంవత్సరాలు వాళ్ళు ప్రజలు ఇచ్చిన అధికారాన్ని సద్వినియోగం చేయాలి, శాశ్వతం కాదు. కానీ ప్రజలు శాశ్వతం, ప్రభుత్వం శాశ్వతం. ఇక్కడ కౌన్సిల్ 5 సంవత్సరాలే ఉంటారు, కానీ ప్రజలు ఈ ఊరంతా కూడా ప్రజలందరిది. అలాంటి సందర్భంలో ప్రజలందరినీ వివిధ వర్గాలకి, సామాజిక తరగతులకి ప్రాతినిధ్యం వహించే వాళ్ళని, సేవా సంస్థల్ని వీళ్ళందరినీ కూర్చోబెట్టి డైమండ్ జూబ్లీ కార్యక్రమాలను జరపాలి, ఉత్సాహంగా జరపాలి, పండుగ వాతావరణం చేయాలి. ఒక క్రిస్మస్ లాగా, ఒక సంక్రాంతి లాగా, ఒక రంజాన్ లాగా ఈ రకంగా పండగ వాతావరణం ఎలాగైతే చేసుకుంటారో, సంక్రాంతి పండగ ఎలాగైతే ప్రతి ఇంట్లో కూడా ఆనందంగా చేసుకుంటారో అలాగే డైమండ్ జూబ్లీ ఉత్సవాల్ని నిడదవోలు ప్రజలు జరుపుకోవాలి. కానీ అలాంటి వాతావరణం లేకోకుండా ఈ విధంగా చేయడం సరైనది కాదు, మేము వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఈ ప్రకటన చేయగానే 16వ తారీఖుని 5K run జరుగుతుందని చెప్పి ప్రకటన చేశారు. నేను కనీసం కౌన్సిల్ తీర్మానం చేశారేమని అనుకున్నాను, కానీ తీరా చూస్తే కౌన్సిల్ తీర్మానం కూడా లేదు, ఏకపక్షంగా ప్రకటన చేశారు. తర్వాత నేను మున్సిపల్ చైర్మన్ గారిని అడిగాను, ఒక ప్రకటన చేశాను, వెంటనే అఖిలపక్షం వేస్తామని చెప్పేసి అన్నారు. కానీ మేమేం ఆశించామంటే 16వ తారీఖు ముందు ఇవాళ కానీ రేపట్లో కానీ ఏమైనా అఖిలపక్షం వేస్తారో వేసి నిర్ణయం చేస్తారని చెప్పేసి మేము అనుకున్నాం. కానీ ఈ రోజు కూడా అటువంటి స్పందన లేదు. కాబట్టి మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అఖిలపక్షం వెంటనే వెయ్యాలి. అధికారం ఉంది కదా అని చెప్పి ఏదైనా చేసేస్తే కుదరదు, ప్రజలు యాక్సెప్ట్ చేయట్లేదు. ఈ రోజు నిడదవోలు ప్రజలందరూ కూడా ఏకగ్రీవంగా అనుకునే మాట ఏంటంటే దీని మీద అందరినీ పిలవాలి, అందరికీ భాగస్వామ్యం ఉంది. ఈ రోజు అనేక వర్గాల్లో ఉన్న వాళ్ళు అందరూ చైర్మన్లుగా చేశారు, ప్రజాప్రతినిధులుగా చేశారు, సేవలు అందించారు, దాన ధర్మాలు చేశారు. ఈ నిడదవోలుకి ఒక గొప్ప సేవ చేసిన పెద్ద నాయకులు ఉన్నారు. కింద నుంచి పై దాకా, నిమ్మల జాతుల నుంచి పై వరకు అందరూ కూడా ఈ నిడదవోలు అభివృద్ధిలో కీలక పాత్ర పోషించారు. అలాంటి సమయంలో వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేయకుండా, అఖిలపక్షం వేయకుండా అందరితో చర్చించుకోవాలి. ఎందుకంటే ఆయా ప్రభుత్వాలు మనం చూస్తున్నాం, ఏదైనా సమస్య వచ్చినప్పుడు అఖిల పక్షాలు వేస్తున్నారు, అందరూ ఆమోదాలు తీసుకుంటున్నారు. మరి మున్సిపల్ చైర్మన్ గారు ఎందుకు తీసుకోరు? ఏంటి ఆయనకున్న అభ్యంతరం ఏంటి? ఇక్కడ నో పాలిటిక్స్, ఏ పార్టీ అయినా సరే ఈ నిడదవోలు టౌన్లో పట్టణ సమితి, పౌర సమితి, అలాగే బివిఎల్ఎన్ రాజు గారు ఎర్రజెండా వాడు ఈ పట్టణాన్ని పరిపాలన చేశారు. తర్వాత కాంగ్రెస్ పరిపాలన చేసింది, తెలుగుదేశం వాళ్ళు చేశారు, ఇప్పుడు వీళ్ళు చేస్తున్నారు. మరి వీళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేయాల్సిన బాధ్యత ఉంది. ఇక్కడ మాకు అధికారం ఉంది కదా అని పక్కన అందరిని అవాయిడ్ చేసి మేము చేస్తాం, కలిసి వచ్చే వాళ్ళతోటి చేస్తారు. మీరు చేసేదంటే ఈ ఏకపక్ష నిర్ణయం వల్ల మున్సిపల్ ఉద్యోగులు, సచివాలయ ఉద్యోగులు తప్ప ఎవరు కూడా మిగిలే పరిస్థితి ఉండదు. దయచేసి వెంటనే తక్షణమే అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము పట్టణ ప్రజల సంక్షేమం తరఫున డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఈ పార్కు నిర్మాణానికి 67 లక్షల బడ్జెట్ కేటాయించారు. ఆ తర్వాత రకరకాల సర్కస్లు పీట్లు చేస్తూ దీన్ని మళ్ళీ నాలుగోసారి 5 లక్షలు 6 లక్షలు గ్రాంట్ తీసుకొచ్చి దీని మీద మళ్ళీ వెచ్చిస్తున్నారు. అంటే ప్రజాసొమ్ముని దుర్వినియోగం చేస్తున్నారు. మరి ఈరోజు పట్టణం అభివృద్ధి ఆలోచన చేయాలంటే ఇప్పుడు మినీ స్టేడియం శాంక్షన్ అయి చాలా కాలం అయింది. మినీ స్టేడియం నిర్మాణం కూడా ఇప్పటి వరకు పూర్తి కాలేదు. దాన్ని కూడా చేయాలి. నిడదవోలులో ఈ 60 సంవత్సరాలు జరుగుతున్న సందర్భంలో అనేక సమస్యలు పరిష్కారం కాకుండా ఉన్నాయి. మరి పేద ప్రజలు ఉన్న టిడ్కో ఇల్లు ఇవ్వలేదు, మినీ స్టేడియం నిర్మాణం జరగలేదు, 100 పడకల ఆసుపత్రి జరగలేదు, రకరకాల సమస్యలన్నీ కూడా పెండింగ్లోనే ఉన్నాయి. అవన్నీ కూడా పూర్తి చేయాలి ఈ సందర్భంగా అని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అలాగే తక్షణమే అఖిలపక్ష సమావేశం వేసి అందరితో చర్చించిన తర్వాతే ఈ 16వ తారీఖు జరిగే కార్యక్రమాన్ని జరిపించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అలాగే మరి ఎంతో ప్రతిష్టాత్మకంగా తరతరాలుగా నివసిస్తున్న ముస్లిం మైనార్టీలు ఈ ప్రాంతం అంతా కూడా వాళ్ళు గుడిసెలు వేసుకుని జీవిస్తున్న పరిస్థితుల్లో పట్టణం అభివృద్ధి కావాలనే కోరికతోటి ట్రాఫిక్ ఇబ్బందులు ఉండకూడదని చెప్పి ముస్లిం మైనార్టీలు వాళ్ళ త్యాగం చేసిన ఫలితంగానే ఇక్కడ I love Nidadavolu సెంటర్ని ఏర్పాటు చేశారు. సంతోషం. కానీ ఈ సెంటర్ ఇప్పుడు ఎలా తయారైందంటే మరి ఫ్లెక్సీలు కట్టుకోవడానికి, అలాగే పక్కనే ఏమైనా ఉత్సవాలు వస్తే పందిర్లు వేసుకోవడానికి ఈ రకంగా ఉపయోగించడం, ఇలా ఉపయోగిస్తున్నా కూడా వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం అనేది సరైనది కాదు. అలాగే పట్టణంలో ఉన్న ప్రజలందరూ కూడా అనేక ప్రాంతాల నుంచి బయటకు వచ్చేటప్పుడు ఈ ప్రాంతాల్లో గణేష్ చౌక్ కానీ లేదా ఈ సెంటర్లో కానీ ఎక్కడా కూడా సులభ కాంప్లెక్స్లు లేవు. ఆ సులభ కాంప్లెక్స్లు కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. నిడదవోలు బాగా క్లీన్గా ఉండాలంటే ఏ పక్షమైనా, ప్రభుత్వమైనా లేకపోతే ప్రతిపక్షమైనా, ఏ పక్షమైనా నిర్మోహమాటంగా ఎటువంటి సందేహాలు లేకుండా ఏదైతే చేయాలనుకున్నారో చేసి తీరాలి. అధికారంలో ఉన్న వాళ్ళకి ఒకలాగా, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకి ఒకలాగా, ప్రజాపక్షంలో ఉన్న వాళ్ళకి ఒకలాగా వ్యవహరించకూడదు ఎవరైనా సరే. కాబట్టి మిస్టర్ నిడదవోలు మిస్టర్ క్లీన్గా ఉండాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఇవన్నీ కూడా పాటించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం. నిడదవోలులో మోడల్ టౌన్ కావాలంటే అనేక సమస్యలు పరిష్కారానికి చొరవ తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డైమండ్ జూబ్లీలో ఈ విషయాలన్నీ కూడా చర్చించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఇక్కడ రాజకీయ దురుద్దేశాలతో, రాజకీయ రిటాలియేషన్ తోటో మేము ఇక్కడ మాట్లాడట్లేదు. ఈ నిడదవోలులో మేమంతా కూడా పుట్టి పెరిగి నిడదవోలు ఇలా అభివృద్ధి అవడానికి భాగస్వాములుగా మేము ఉన్నాం. అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ సమస్యలు వస్తే పరిష్కారం కోసం పోరాటాలు చేయడంలో కానీ అన్ని విషయాల్లోనూ మేము ముందున్నాం. అందుకని మేము పట్టణ ప్రజల సంక్షేమం తరఫున ఆవేదన వ్యక్తం చేస్తున్నాం. ఖచ్చితంగా వెంటనే చైర్పర్సన్ గారు స్పందించి ముందు కౌన్సిల్ సమావేశం వేస్తారా లేదా అఖిలపక్ష సమావేశం వేస్తారా వేసి, ఎందుకంటే ఏదో నిడదవోలు టౌన్ అనగానే డబ్బున్న వాళ్ళు 2-3 సంస్థలు వాళ్ళు పిలిచేసి వాళ్ళతో కార్యక్రమం చేసేస్తామంటే ఖచ్చితంగా మేము దీన్ని తీవ్రంగా ప్రతిఘటిస్తాం. ఊరు మనందరిదే, ఊరు మనందరిది. ఒక సంవత్సరం 5 సంవత్సరాలు ఒకళ్ళు ఉంటారు, ఒక్కో ఉండకపోవచ్చు, కానీ అందరిని ఇన్వాల్వ్ చేయవలసిందే. అది ఒకవేళ వాళ్ళు ఎవరో మాకు చేయలేదు కాబట్టి మేము ఇప్పుడు చేయమంటే కుదరదు. వాళ్ళు ఏదో తప్పు చేశారని మీరు తప్పు చేయడానికి సరైనది కాదు. కాబట్టి అభివృద్ధి విషయంలో ముందుండాలి. తక్షణమే అఖిలపక్ష సమావేశం వేయాలని చెప్పేసి మేము పట్టణ ప్రజా సంక్షేమ సంఘం తరపున డిమాండ్ చేస్తున్నాం. అయితే ఖచ్చితంగా బాయ్కాట్ చేస్తాము, ప్రతిఘటిస్తాం. వాళ్ళు ఏదైనా కార్యక్రమం చేసినప్పుడు ఆ 10 మందిలో వెళ్ళి మేమంతా కూడా నిరసన వ్యక్తం చేస్తే ఇది కరెక్ట్ కాదు, ఎవరిని అడిగి పెట్టారని చెప్పేసి అడుగుతాం. ఆ విషయంలో అందులో తేడా లేదు.